హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో నేనైతే నా వర్క్నంతా ఫినిష్ చేసుకునే లోపే టైం అయితే 12 అయిపోయిందండి. ఇప్పుడైతే ఇంకా చూసారు కదా, నా హౌస్ అయితే ఎంత నీట్గా ఉన్నిందో. ఇల్లు నీట్గా పెట్టడం మన ఆడవాళ్ళ జన్మ హక్కు అనుకుంటా అండి నేనైతే. సో వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ఇంకా బయట పని ఉందని చెప్పాను కదండి. ఇదిగోండి, పసుపు కొమ్ముల్ని పసుపు పట్టించాలి, అలాగే ఎండుమిర్చి. నేనైతే ఇంట్లో వంటల్లోకి అయితే ఇలా పసుపు కొమ్ముల్ని అయితే ఎండబెట్టి ఆ తర్వాత అయితే ఆ పసుపునే వంటల్లో వాడతా అండి. అలాగే ఎండుమిర్చి కారం కోసం. సో ఇవి రెండు అయితే మిల్లు దగ్గర ఇచ్చేసి వెజిటేబుల్స్ తీసుకొని వద్దాం అని చెప్పి ఆటోల్లో ఆనియన్స్ టమోటా పెట్టి అమ్ముతారు కదండి, అక్కడైతే రేటు తక్కువ ఉంటుందని చెప్పి అక్కడ తీసుకొచ్చాను. ఆనియన్స్ అయితే కిలో 4 kgs వచ్చి 100, టమోటాలు అయితే 7 kg వచ్చి 100 అండి. ఏవో ఇంకొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని ఇంటికైతే బయలుదేరా అండి. సో ఈరోజు మార్నింగే నేనైతే ఒక బ్యాడ్ న్యూస్ విన్నా అండి. ఈ మధ్య కొత్తగా పెళ్ళైన జంట హనీమూన్కి వెళ్ళారని చెప్పి. సో తన్ని చంపింది తన భార్యే ట్రాప్ చేసి చంపింది అని వినగా నాకైతే చాలా బాధేసిందండి. మన ఆడవాళ్ళందరం అన్ని రంగాల్లో ముందున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి నాకైతే. కానీ ఇలాంటి విషయాల్లో కూడా ముందున్నామా అని తెలిసినప్పుడు చాలా బాధేస్తుందండి. సో ఇలాంటి వార్తలు విన్నప్పుడు నాకైతే అనిపిస్తుంది, ఈ సమాజం ఎటుపోతుందో, ఈ దేశం ఏమైపోతుందో.